Shri Bhramara township వారి ప్రాజెక్ట్ ఆనంద విహార్ ఫేజ్ టూ కంతేరులో రెండు వందల పద్దెనిమిది గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు అమ్మకానికి ఉంది. ధర గజము ఇరవై వేలు చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ఆనంద విహార్ శ్రీ భ్రమరా టౌన్షిప్ వారి ప్రాజెక్టు కంతేరులో ఫేజ్ టూ నందు ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు రెండు వందల పద్దెనిమిది గజాలు ప్లాటు. ఈ యొక్క వీడియోలో ప్లాటు ప్రాజెక్టు ఏ విధంగా ఉన్నది అన్న విషయాన్ని గమనించవచ్చు. రెండు వేల పదిహేను ఆ ప్రాంతంలో వేసినటువంటి ఈ వెంచర్లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు అమ్మకానికి ఉంది. గజము ధర ఇరవై వేలు చెప్తున్నారు. కావలసిన వారు మా నంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు. Contact seven zero three two eight three six seven double nine. మరొక్కసారి నా contact number seven zero three two eight three six seven double nine. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వ్యూవర్స్ అందరికీ మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ రిక్వైర్మెంట్ ఏదన్నా ఉంటే కామెంట్ కాలంలో టెక్స్ట్ మెసేజ్ పెట్టండి, దానికి మేము సమాధానం ఇస్తాం. Thank you, thank you very much.